ఆసిఫాబాద్ జిల్లాలో కుండపోత వర్షం పడుతోంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ ఇది. భారీ వర్షాలకు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి అక్కడి వాగులు వంకలు. వాగు దాటుతూ ఉండగా ఒక వృద్ధుడు మృత్యువాత పడ్డాడు. వృద్ధుడిని చికిత్స కోసం అనార్పల్లి వాగును దాటిస్తుండగానే మృతి చెందినట్టుగా తెలుస్తోంది. కెరమెరి మండల జనకాపూర్ గ్రామం దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. తీవ్ర అస్వస్థతకు గురైన డెబ్బై ఎనిమిదేళ్ల బెక్కు నాయకును అతి కష్టం మీద వాగును దాటిస్తుండగా మృత్యువాత పడ్డాడు. ఆసిఫాబాద్ జిల్లాలో కుండపోత వర్షం ఎఫెక్ట్కి ఏం జరిగిందో చూడొచ్చు. భారీ వర్షాలకు అక్కడ వాగులన్నీ ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. వాగు దాటుతూ ఉండగా ఒక వృద్ధుడు మృత్యువాత పడ్డాడు. వృద్ధుడికి ఆరోగ్యం బాలేదు. చికిత్స కోసం అనార్పల్లి వాగును నలుగురు యువకులు మోసుకుంటూ దాటిస్తూ ఉండగా ఆ వాగు దాటే క్రమంలోనే వృద్ధుడు ప్రాణాలు విడిచినట్టుగా తెలుస్తుంది. కెరమెరి మండలం జనకాపూర్ గ్రామం దగ్గర ఈ ఘటన చోటు చేసుకుంది. తీవ్ర అస్వస్థతకు గురైన డెబ్బై ఎనిమిదేళ్ల బిక్కు నాయకును అతి కష్టం మీద వాగును దాటిస్తూ హాస్పిటల్కి తీసుకెళ్లాలనే ప్రయత్నంలో ఉండగానే వృద్ధుడు మృత్యువాత పడ్డాడు. మరింత సమాచారం అందించేందుకు మా ప్రతినిధి నరేష్ ప్రస్తుతం ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. నరేష్.
ఏజెన్సీ ప్రాంతాలను వరదలు ముంచెత్తుతున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లోని వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహించడంతో ఏజెన్సీ గ్రామాలంటే కూడా జలదిగ్బంధనలు చిక్కుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. వాగులో అత్యవసర చికిత్స నిమిత్తం ఆ ఓ వ్యక్తిని, ఓ వృద్ధుని, దాదాపు డెబ్బై రెండు సంవత్సరాలున్న వృద్ధుణ్ణి వాగు దాటించే క్రమంలో ఆ వాగులోనే తీవ్ర అస్వస్థతకు గురై చనిపోయాడు. కెరమెరి మండలం జనకాపూర్కు గ్రామానికి సంబంధించిన పవర్ బిక్కు నాయక్ అనే ఆ వృద్ధుడు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. గుండె నొప్పితో బాధపడుతున్న అతన్ని ఆసుపత్రికి సిర్పూర్కు తరలించేందుకు ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలోనే కెరమెరికి తరలిస్తుండగా ఆ వాగు ఉధృతిగా ప్రవహించడంతో వాగును దాటించే ప్రయత్నం చేయలేకపోయారు. అక్కడనే దాదాపుగా గంట పాటు ఎదురు చూసినా వాగు ఉధృతి తగ్గకపోవడంతో అతి కష్టం మీద నలుగురు ఆ వ్యక్తులు ఆ వృద్ధుడిని చేతిలో పట్టుకొని ఆ ఒగ్గురు ఒడ్డు దాటించే ప్రయత్నంలోనే వాగు మధ్యలోనే తీవ్ర అస్వస్థతకు గురై చనిపోయిన పరిస్థితి. వాగులు ప్రాణాలు మింగేస్తున్నాయి. ఓవైపు వాగులు దాటే ప్రయత్నం చేస్తున్న సమయంలో వాగులో కొట్టుకుపోతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. హృదయ విదారకమైన పరిస్థితులు అయితే ఏజెన్సీ ప్రాంతాల్లో కనిపిస్తున్నాయి. మరోవైపు గోదావరి ఉగ్రరూపం దాలుస్తుంది. గోదావరి ఉగ్రరూపంతో ఇప్పటికే సదర్మాటుకు సంబంధించిన రెండు గేట్లకు ఇప్పటికే ప్రమాదం వాటిల్లింది. ఆనకట్టకు కూడా, సదర్మాట్ ఆనకట్టకు కూడా ప్రమాదం వాటిల్లిన పరిస్థితి కనిపిస్తుంది. ఎటు చూసినా కూడా ఇటు గోదావరి ఉప్పొంగి ప్రవహించడం, అటువైపు ఏజెన్సీల్లో వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహించడంతో బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు జనాలు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను వరద ముంచెత్తుతుంది. ఎగువన మహారాష్ట్రలో కురుస్తున్న వర్షాలతో ప్రాణహిత గోదావరి సమీప ప్రాంతాలకు ప్రాణగండం అయితే ఉన్న పరిస్థితి కనిపిస్తుంది.
రైట్ రైట్ నరేష్.